ఆ KSRని బండబూతులు తిట్టారు టీడీపీ వాళ్ళు, స్టార్ట్ చేసేసారు పాపం.
ఆ! హ్మ్. హ్మ్.
పోలీసు బండబూతులు తిడుతున్నారంట పాపం ఆయన్ని.
ఆ! ఆ!
అది వైసీపీలో ఉండేవాళ్ళు భయపడి చస్తున్నారు తెలుసా.
ఇప్పుడు రివర్స్ జరుగుతుంది.
వచ్చ
ఆ! రివర్స్ జరుగుతుంది.
రివర్స్ జరుగుతుంది ఇప్పుడు.
హ్మ్.
వాళ్ళు పైన వాళ్ళు బాగానే ఉంటారు, కింద వాళ్ళు మామూలు కాదు. వాళ్ళకి అది తెలియట్లా.
హ్మ్.
వాడి వల్ల వీడికి చెడ్డ పేరు వస్తుందా వాళ్ళు ఆలోచించరు.
హ్మ్.
ఏం చేసినా ఇంతకుముందు జగన్ తప్పన్నారు కదా, ఎవడో ఎక్కడో మూల ఎవడో కావాలని యాసిడ్ దాడి చేస్తే వాడి మీద వీడి మీద వేశారు కదా ఆయన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడేమనాలా?
హ్మ్. ఎవరిని చెప్ప
ఇప్పుడు ఆ బిల్డింగ్ ఎక్కి ఆ ఎన్టీఆర్ దీన్ని పోయి వైఎస్ఆర్ని తీసి పక్కన పెట్టి ఎన్టీఆర్ పెట్టేశారు.
హ్మ్. హ్మ్.
గందరగోళం. వైజాగ్లో ఆ బిల్డింగ్ ఉంటే ఆ బిల్డింగ్ పైన ఎక్కి జెండాలు నాటి గందరగోళం చేశారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ అరాచకాలు కదా.
హ్మ్.
ఏమైనా
హ్మ్.
ఇది అసలు వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పుండకూడదు అప్పుడే.
హ్మ్.
ఇది బాగా పనిచేసింది అన్నాడు, అనవసరమైన విషయం చేశారు జగన్. చాలా పెద్ద తప్పు.
ఆయన ఇప్పుడు చెప్పలేదంటే చెప్పలేదని అంటారు. చెప్తే చెప్పారంటారు. చెప్పలేదంటే అప్పుడు చెప్పలేదు కదా మాకు అంటారు. చెప్పారంటే చెప్పారు.
ఇప్పుడు జనాలందరూ ఏం చేశారు తెలుసా, సైలెంట్ ఓటింగ్ చేసేసారు.
హ్మ్.
నువ్వు నచ్చలేదు అని చెప్పలా, నువ్వు నాకు నచ్చలేదు అని ఎవరు చెప్పలా, జగన్ నాకు నచ్చలేదు అని ఎవరు చెప్ప.
హ్మ్.
ఏం చేశారు తెలుసా, ఆఖరికి నువ్వు నీకే ఓటేస్తామన్నా, నీకే ఓటేస్తాం, జగన్కే ఓటేసేదన్నా, జగన్కే ఓటేసేదన్నా ఆడ ఫ్యాన్కి గుద్దేసి. అదే
హ్మ్.
అది జగన్కే ఓటేస్తామన్నా, జగన్కే ఓటేస్తాం. అప్పుడు ఆడ యలమంచిలి వాడి పేరేంది, యలమంచిలి జనసేన పార్టీ వాడు 62,070, 62,700 మెజారిటీ అంటారు.
హ్మ్. హ్మ్.
ఇంత మెజారిటీ వాడు టీవీ అడుగుతున్నాడు, ఇంత మెజారిటీ ఎట్లా వచ్చింది సార్?
హ్మ్.
టీవీ వాడు నాకు ఫోన్ చేసి వాడిని లైన్లో పెట్టి అడుగుతున్నాడు వాళ్ళు, అది పథకాలు నచ్చారు జనాలు అని
హ్మ్. హ్మ్.
అని చెప్తున్నాడు.
హ్మ్.
అన్నీ నచ్చారులేబ్బా, ఒకటి కాదు. ఫస్ట్ నీకు విషయం ఏంటంటే విజయవాడలో కనకదుర్గమ్మ తీసుకెళ్ళిపోతాను, ఇక్కడేమో ముగ్గురమ్మల మూలపుటమ్మ,
హ్మ్.
మేము వైజాగ్లో పెడతాను పెద్ద తప్పున్నారు.
హ్మ్.
అమ్మవారు ఇక్కడ డెవలప్ కావాలని కోరుకుంది, తీసుకొచ్చి పెట్టుకుంది.
హ్మ్.
విజయవాడ చుట్టుపక్కలంతా బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్.
ఇక్కడ వెలుగుని చాలా రాస్తానంటే ఒప్పుకోరు. ఇప్పుడు అనంతపురం నుంచి వైజాగ్ పోలేడు కదా నాయుడు, మళ్ళీ తిరిగి అనంతపురం పోయి వైజాగ్ చూసుకుని వైజాగ్ నుంచి అనంతపురం పోవాలంటే వాడు 4 రోజులు పడుతుంది, అవునా కాదు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అనంతపూర్లో రాత్రి బస్సు ఎక్కితే ఉదయాన్నే ఇక్కడ దిగుతాడు,
ఉమ్, ఉమ్, ఆ,
అవునా కదా? నువ్వు చెప్పు. మరి అటువంటప్పుడు నువ్వు ఎక్కడ ఇది చేస్తావు చెప్పు.
ఉమ్,
అదే చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి.
ఉమ్. జగన్ కూడా ఏం చేయలేడు ఇక.
ఇంకేం చేయలేదు ఇంకా. వద్దు అనుకున్న తర్వాత ఇది పక్క ఓటింగ్ మేడం, అర్థమైందా?
ఉమ్,
80% ఓటు పెరిగిందంటే 10% పెరిగిపోయింది.
ఉమ్,
నీకు ఆ 10% ఓట్ల జనాల్ని ఇతను మెప్పించలేకపోయాడు ఫస్ట్. అంతే 40% జగన్కి పడ్డాయి.
ఉమ్,
ఆ 10% ఓటుని మెప్పించలేకపోయాడు జగన్ అంటే, అర్థమైందా?
ఉమ్, ఉమ్,
ఆ 10%లో నీకు విషయం తెలుసు, 87% మంది రేషన్ కార్డులు ఉన్నారని వీళ్ళు చెప్తే వాళ్ళలో 20% మందికి రాలా, ఇంకా వాళ్ళు ఫుల్ఫిల్ చేయలే.
ఉమ్, ఉమ్,
అది వీళ్ళు పోయి చెప్పలా. ఇప్పుడు మల్లాది విష్ణు ఏరియా లాంటి ఏరియాల్లో ఎంతో ఒక 20,000 మంది 30,000 మందికి ఇల్లు ఇవ్వాల, తెలుసా నీకు?
ఉమ్, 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 ఉమ్,
ఎట్ట గెలుస్తారు? ఇక్కడ కూడా అవినాష్ ఏరియాలో కూడా 10,000 మందికి ఇల్లు ఇస్తానని 7,000 మందికి ఇల్లు ఇవ్వాల, 3,000 మందికే ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఎట్ట గెలుస్తారు? ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఆయన పాస్ చేయలేకపోయారు?
ఉమ్,
వాళ్ళకి అందులో అమరావతిలో ఇల్లు ఇస్తాను, అమరావతిలో అసలు ఎందుకు పెట్టారు? కోర్టు ఏరియా కదా, అక్కడ ఎందుకు ఇచ్చారు మాకు? విజయవాడ ప్రాంతంలో ఉండే వాళ్ళకి అమరావతిలో ఎట్లా ఇస్తాను, అమరావతి విజయవాడలోనే ఇవ్వాలి కదా, ఎక్కడొకరు చూసి అని అంటారు వీళ్ళు.
ఉమ్,
మమ్మల్ని 10 సార్లు తిప్పించారు, ఇల్లు ఇస్తాం ఇల్లు ఇస్తాం అని బస్సులు ఎక్కి తీసుకుపోయారు. ఒక ఆమె అడిగింది నన్ను, ఇట్లా ఏడిపిస్తారా, మాకు ఇల్లు ఇవ్వకపోతే పోయింది, బొక్క పోసాను, కోర్టు చేశారు.
ఉమ్, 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 ఉమ్,
అవునా కదా? అవునబ్బా, నేను కాదంటం లేదు, కానీ నేను ఒకటే నారాయణ ఒక మాట చెప్తా చూడు.
ఉమ్,
ఈ 10% మందిలో వీళ్ళు ఫుల్ఫిల్ చేయలేకపోయారు, అది వాస్తవం.
ఉమ్, ఉమ్,
ఆ 10% మంది మొత్తం రిటర్న్ వాళ్ళకి, వాళ్ళ ఓటింగ్ వాళ్ళకు ఉంది.
ఉమ్,
వాళ్ళకి ఏదైతే ఇంతకుముందు ఎంత వచ్చింది వాళ్ళకి చెప్పు?
ఉమ్.
ఇంతకుముందు చంద్రబాబుకి ఎంత వచ్చింది? 49 పాయింట్ వచ్చిందా లేదా?
ఇది
50% ఎంత వచ్చింది వాళ్ళకి ఓటింగ్ పోయినసారి?
39 అనుకుంటా.
39% వచ్చింది.
ఉమ్,
20% అనూహ్యంగా పెరిగిపోయింది అంతే.
ఉమ్,
10% మంది అభిమానులు అట్లాగే ఉన్నారు.
ఉమ్,
పోయినసారి ఇంకొక 10% మంది వీళ్ళు ఫుల్ఫిల్ చేశారు.
ఉమ్,
మొత్తం కలిసి 57% మంది, 27% జగన్కి చంద్రబాబుకి పెరిగిపోయింది అది.
ఉమ్,
అంతే, ఇంక దాంట్లో ఏం తేడా లేదు, ఏం లేదులేబ్బా. వీళ్ళకి ఎమ్మెల్యేలకు తెలుసు మనం చేయలేకపోయాం, జగన్ మాన్యువల్ మనం కొట్టుకుపోతాం అనుకున్నారు. అది జగన్ది పనిచేయదని వీళ్ళ పరిస్థితి. అది ఎవరు నమ్మరు నాకు. ఆటో వాడు కూడా అదే మాట, అవసరం లేదన్నా మాకు ఈ రేట్లు ఈ కథ, డెవలప్మెంట్ కావాలి. అదే చంద్రబాబు ఉన్నప్పుడు ఎవరో ఒకడు వస్తున్నాడు, నేను రెగ్యులర్గా ఆటో వేస్తే 10,000 సంపాదించేవాడిని రోజుకి. ఈ నుంచే 10,000 మాకెందుకన్నాను. ఎవడో ఒకడు వస్తుండేవాడు, ఏదో ఒకటి కడుతుండేవాళ్ళు ఇక్కడ. నీకు ఇసుక మాఫియా భయంకరం చేసి ఇసుక రేట్ ఎంత అంత గందరగోళం చేశారు నాకు. ఇల్లు బాడుగులు ఇక్కడ ఉండేవాళ్ళు ఇళ్ళ బాడుగులు తెచ్చి ఇది చేసుకోలేకపోయారు, రాజధాని అని పేరు లేకుండా పోయింది. అవన్నీ ఒప్పుకోర్రా. అందుకే ఒక్క సీట్ ఇవ్వాలి ఈ ప్రాంతంలో. అది వైజాగ్ నుంచి నెల్లూరు దాకా 2 సీట్లు ఇచ్చారు తెలుసా నీకు? 2 సీట్లే వచ్చింది మధ్యలో
మధ్యలో వైజాగ్ నెల్లూరు మధ్య 2 సీట్లు,
2 సీట్లు గుర్తుపెట్టుకోవచ్చు.
ఒక బెల్ట్ మొత్తం ఎగిరిపోయింది.
అది బెల్ట్ మొత్తం ఎగిరిపోయింది. సీట్ వైజాగ్ నుంచి నెల్లూరు వరకు 2 సీట్లు జగన్. అదే 2 సీట్లు వచ్చాయి తెలుసా? అదే వాళ్ళకి గంప గుర్తుగా 30,000 40,000 మంది ఉన్నారయ్యా. వాళ్ళందరూ కూడా జగన్కి ఈసారి మాయం చేస్తారు. వాళ్ళ బ్యాలెన్స్ వాళ్ళ ఓటు వాళ్ళకు ఉన్నప్పుడు, వాళ్ళది కాకుండా వాళ్ళ అభిమాని వాళ్ళకు ఉన్నప్పుడు, వీళ్ళకి ఎవరైతే ఉన్నారో మిగతా వాళ్ళు పథకాలు రాని వాళ్ళు 10% 15% పథకాలు రాని వాళ్ళు ఉన్నారు. మీకు అందరి పథకాల్లో ఒకటికి ఇల్లు వచ్చిందనుకో వాడు ఒప్పుకోట్లా, అర్థమైందా? మరి నాకు ఇల్లు రాలేదు ఇంకోటికి ఇల్లు వచ్చిందనుకో వాడి కుళ్ళు కదా, అవునా కదా?
అవును.
మరి వాడు నాకు రాలేదు జగన్ నన్ను మోసం చేశాడు అనుకుంటాడు అనుకోడా?
అవునులే.
అందులో లాస్ట్ మూమెంట్లో ఏం చేశాడు, బటర్ నీకోసం మా ఆఫీసోడే ఒక విషయం, నువ్వు మా ఆఫీసోడే, మా ఆఫీస్లో ఉంటాడు, వాళ్ళ కూతురు ఎగ్జామ్స్ కోసము బీటెక్ చదువుతుంది అమ్మాయి, విద్యా దీవెన 1 జనవరిలో వదిలాడు, వాళ్ళకి రాలేదు. వాడు ఏం చేసి వాడికి భలే బాధ వేసింది, వాళ్ళ కూతురు బలవంతం చేసింది, మా ఇప్పుడు స్కూల్స్ క్లోజింగ్ ఉన్నాయి, ఫీజు కట్టాలా, 15,000 ఫీజు కట్టాలంటే వాళ్ళ కూతురు వాడిని అరిస్తే గందరగోళం వాడు ఏడ్చుకున్నాడు పాపం, నా కూతురు నన్ను ఇక్కడ బాధపడతాను, జగన్ ఏమో డబ్బులు లేదు, నా దగ్గర ఏమో డబ్బులు లేవు, ఆ డబ్బులు ఏమో రాలేదు, నేను ఎందుకు చేయాలి ఓటు అని చెప్పి జగన్కి వాడు ఓటు వేరే వాడికి వేసాడు. నా కళ్ళకు నాకే చెప్పాడు వాడు, నేనేం లేదబ్బా ఓటు, నాకు డబ్బులు రాలేదు, నా కూతురు నన్ను బండ బూతులు తిట్టింది, నేను ఇంజనీరింగ్ చదువుతున్నా నా కూతురు వైజాగ్లో, ఏం చేయాలని చెప్పాను. తప్పు కదా. చాలా మందికి చేయూత రాలా, చాలా మందికి 15,000 డబ్బులు రాలా, ఈబీసీ నేస్తం 5,000 కోట్లు ఆగిపోయినాయి. అవన్నీ చాలా తప్పులు మిస్టేక్స్ జరిగాయండి. అందరూ వాళ్ళు ఒక పక్క తొక్కారు, వీడికి ఒక పక్క ముందు చూపు లేదు. ఐఏఎస్ ఆఫీసర్లు ఒక పెద్ద బ్యాడ్ మిస్టేక్ అంతే. అదే నీకు ఇవన్నీ చాలా సమస్య ఒక్కటి కారణం కాదు, నువ్వు అన్నట్టు చాలా దాని గురించి చాలా స్పష్టంగా రాశావు, నేను చెప్పేది కాదు. కానీ చాలా పొరపాట్లు ఉన్నాయి. నీకు అసలు రాయలసీమలో అన్ని సీట్లు గెలవడం ఏంటి విచిత్రం కాకపోతే. అధికారులు ఎవ్వరు పని చేయలేదు. నేనే నీకు విషయం, ఆ ఎంఆర్ఓకి నేను ఎమ్మెల్యే చేత చెప్పిస్తే మేము పోయి ఆడ కూర్చుంటే సాయంత్రం దాకా విఆర్ఓ సర్వేర్ రాలేదురా మాకు. అది ఎంత పెద్ద బరువు తెలుసా? మళ్ళీ ఎమ్మెల్యే పరిచయం రికమెండేషన్, దానికి ఒక్కళ్ళ రికమెండేషన్ అట్లా ఉంటారు. నేను అదే చెప్పాను నిన్న కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఉదయం కూడా, మరి రేపు మీ పరిపాలన ఎట్లా ఉంటుందో చూస్తాను రాని. ఇలాంటి పొరపాట్లు లేకుండా ఉంటాయా? ల్యాండ్ టైటిలింగ్ గురించి సర్వే చేయమని ఎప్పుడు చెప్పారు జగన్? సర్వేలు లేరు, బొక్క లేరు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, అధికారులు ఏం చేస్తారా? వాళ్ళు మోసం చేస్తుండే. కొన్ని కొన్ని ఊర్లు సర్వేనే చేయలేదు తెలుసా? అవన్నీ సక్రమంగా చేసి ఉంటే అధికారులు ఈ బాధలంతా ఉండరు. ఇంత మోసం భుజాలు భూమి ఎగరేసింది. అదే అదే మేడం ఏమంటారు?
అంతులేని కథ అయిపోయింది. అంతులేని కథ అయిపోయింది ఇది.
అది మరి 11 సీట్లు ఘోరం.
అంతులేని కథ ఇది.
ఇప్పుడు ఏమంటున్నారు మొత్తం మీద?
ఈ ఆంధ్రోళ్ళు పిచ్చోళ్ళు నాయన, వాళ్ళ మెప్పించడం చాలా కష్టం. ఆంధ్రోళ్ళు పిచ్చోళ్ళు, వాళ్ళని మెప్పించడం చాలా కష్టం.
అది
వాళ్ళకి ఆస్తికి తేడా తెలీదు, ఎవరని తెలీదు. ఇవ్వలేదని ఏడ్చే దేశంలో ప్రజలను చూసాం కానీ ఇచ్చినా కానీ ఊహించే ప్రజల్ని ఇదే చూడం. భారతదేశంలోనే వీళ్ళు ఎక్కడ ఉండరు. భారతదేశంలో ఇలాంటి జనాన్ని చూడడం కష్టం. భారతదేశంలోనే ఇలాంటి జనాన్ని చూడడం.
లేదురా వాళ్ళు ఇప్పుడు అరే కాదురా, నేను అనేది ఏంటంటే వాళ్ళ పరిస్థితి కూడా ఇప్పుడు దేశం దీనమైపోయింది. మరి కాపు కమ్మ వాళ్ళ పరిస్థితి అంతు లేకుండా పోయింది కదా, వాళ్ళు చాలా దీనమైపోయారు. ఇంకా ఈ గెలవకపోతే మన వల్ల కాదనుకునేసారు వాళ్ళు తెలుసా? ఒక్కొక్క ఎన్ఆర్ఐ ఒక్కొక్క నియోజకవర్గాన్ని కాపు కాసుకొని కూర్చున్నారా?
అవునవును.
మరి ఇంకేందిరా బొక్క భోజనమా? వాళ్ళు కాపులు మొత్తం 100 మంది కాపులు పోయి 100 మంది నియోజకవర్గాలు కూర్చుంటారు మీరు గెలవాలని తెలుసా? వాళ్ళు కోటీశ్వర్లు పోయి కూర్చున్నారు, మీరు గెలిపించండి సార్ మేము డబ్బులు కట్టి.
అవునవును. అవును అవును అవును
ఈ మాట కరెక్టే కదా? మరి ఇంకేంది బొక్క భోజనం? ప్రతి నియోజకవర్గంలో కూర్చున్నారు పోయి, మీరు ఖర్చు పెట్టండి మేము ఉన్నాం మీ మంచాలని.
అవును అవును.
అవునా కదా? ఈ పాయింట్ కరెక్టే కదా?
చేసిన దానికి వాళ్ళు వేయగలిగారు ఉల్టా. అతను వేసిన మంత్రానికి ఉల్టా మంత్రం వేయగలిగారు, దెబ్బకి దెబ్బ తీయగలిగారు. ఇతనే ఇంకంతకన్నా ఆ దెబ్బకి దెబ్బ ఇంకోటి పడింది.
అది అది
నువ్వు అలా వస్తావా, మేము ఇలా వస్తావా అని చెప్పి వచ్చేసారు.
అది అంతే. వరంగల్ అది కూడా పెద్ద పెద్ద కోటీశ్వర్లు ఉంటారు చూసావా, వాళ్ళందరికీ రేషన్ కార్డులు కావాలా, అవన్నీ జగన్ కట్ చేశాడు. ఈ ఐఏఎస్ ఆఫీసర్ చేసిన మిస్టేక్లు వాళ్ళకేం సార్ కోటీశ్వర్లు, వాళ్ళకి వద్దులేండి సార్, తీసేసాను సార్, అవన్నీ పెరికేయండి సార్, ఇవన్నీ పెరికేయండి సార్ అని పెరికిచ్చేసారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్లో చేసిన తప్పులు కూడా వీళ్ళు ఎత్తి వేసేసారు అవన్నీ. వాడు ఏం చేస్తాడు, వాడు చెప్తాడు సార్ ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ సార్, మనం ఏం చేయలేని చెప్తారు ఐఏఎస్ ఆఫీసర్. ఐఏఎస్ ఆఫీసర్ పోయి జగన్కి ఇదే మాట చెప్తాడు, ఈ central government order sir, meter పెట్టమన్నారు సార్, కరెంట్ మీటర్ పెట్టాం sir, sir land taking act sir, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ సార్ పెట్టాం సార్. ఇప్పుడు మోడీ ఎట్లా చేస్తే ఆ తిక్క శాసన కంటే వీళ్ళు అనుభవించాను ఇప్పుడు. అది అర్థమైందా? ఆ తిక్క శాసనం మోడీ చేశాడు కాబట్టి ఇక్కడ జగన్ ఓడిపోయాడు పోయినసారి. అది వాడేమో గెలిచి పెట్టుకున్నాడు, వీడేమో పోయాడు సకలం. అది మోడీ చేసిన అరాచకాలే ఇవన్నీ కారణం. అప్పటికి 200 కూటమి రాకుండా ఉంటే 233 వాళ్ళు వచ్చింది, 21 ఇక్కడ వచ్చేసింది. అది ఆ 20 తీసేస్తే సరి సమానం అయిపోయింది.
కదా,
అవునా కదా? అవును. అది 21 ఇక్కడ కానీ వచ్చిందంటే సరి సమానం అయిపోయింది. అది అదే సంగతి. అర్థమైందా? పాపం అది నాన్న అసలు విషయం అదే. ఇంకా దీంట్లో ఏం మార్పు లేదు. అది అర్థమైందా ఇప్పటికన్నా? ఇక్కడ ముగ్గురమ్మల మూలపటమ్మను వదిలేసి ఎట్టపోతున్నారంటారు అమ్మవారు.
అంతేనా?
అంతే. కనకలక్ష్మి ఆమె ఏం చెల్లెలు అయిపోయా, అక్కను వదిలే చెల్లెల దగ్గర ఎట్టపోతారు.
దమ్ము చాలా ఆమెకి,
ఆమె ఒక తన్ను తన్నించి అక్క వారు అక్క దగ్గరికి అక్క దగ్గరికి వచ్చేసారు. పాపం
దమ్ము చాలా ఆమెకి.
దమ్ము చాలు, ఆమె ఎక్కడ సరిపోద్ది దమ్ము. ఏ సూర్యుడు చంద్రుడు ఏమైనా పెట్టుకో ఉంటే నువ్వేం చెప్పేది? హలో
అవునులే.
సృష్టి శక్తి రూపిణి కదా.
ఇది అరే ఇది ప్రకృతి తప్ప మరి ఎవరు ఏమీ చేయలేదురా. ఇంకా
కరెక్ట్ మాట చెప్పావు, ప్రకృతే అంతే, ప్రకృతి చేసింది.
ప్రకృతి తప్ప ఇది ఎవరు ఏం చేయలేరు, ఇంకంతే.
అవును.
మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం ఏదో రకంగా గందరగోళం అయ్యి అతని మీద ఏదన్నా కనికరం చూస్తే తప్ప అతన్ని కూడా కొత్త రాజకీయాలు నేర్చుకోవాలి, తప్పదు.
అవును అవును అవును. ఇక్కడ ఇల్లు కట్టుకుంటానని ఇక్కడ ఉంటానని చెప్పి మోసం చేశాడు, అది పెద్ద మైనస్. మద్యం ఎత్తేస్తానని అదొక పెద్ద మైనస్. నమ్మలేదు నారాయణ జనాలు, నమ్మలే నమ్మలే. వాడు 4000 పెన్షన్ ఇస్తానంటే ఇది 3500 ఇస్తాను, 5,000 3500 కూడా ఎప్పటికో ఇస్తామన్నారు. అదన్నా పెంచి ఇచ్చేసిందంటే ఇదో ఈ నెల నుంచి పెంచుతున్నామని చెప్పి పెంచేసింటే అయిపోయింది. అది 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 నమ్మల జనాలు వస్తాయి. ముసలి ముతక మొత్తం వేశారు, అవ్వ తాత మొత్తం వేశారు. అవును, ఇప్పుడు ఎప్పుడో ఇంత విడతల వారికి చేశాడు. నేను కానీ అంటే 4000 3000 వెంటనే ఇచ్చేవాడిని అసలు. ఇప్పుడు 4000 వెంటనే ఇస్తాడు. అది
ఇస్తాడా ఇప్పుడు? ఇస్తాడా? మొత్తం లేపేస్తాడు,
ఏమ
మొత్తం లేపేస్తాడు. చూడు
అవునా, లేపేస్తారు. మరి లేపేస్తారు, చాలా లేపేస్తారు. ఇప్పుడు మళ్ళీ లేపాలా, మళ్ళీ అది మాకు దొరకాలా, అది మాకు. ఇప్పుడు ఎవరెవరికి ఇవ్వాలో ఎవరెవరికి అదే కదా ఆ గవర్నమెంట్ చేయదని కదా వీళ్ళ ఉద్దేశమా. ఆ గవర్నమెంట్ రేషన్ కార్డు లేపదు, ఇప్పుడు లేపలేరు ఇవన్నీ. ఇంక 2 సంవత్సరాలు వస్తుంది, 3 సంవత్సరాలు లేస్తాడు ఇవన్నీ. ఇప్పుడు 2 సంవత్సరాలు ఏం చేయడు, అర్థమైందా? 2 సంవత్సరాలు ఏం చేయడు. పవన్ కళ్యాణ్ చక్కరకి చంద్రబాబు మీద ఎగిస్తే అప్పుడు వాడికి
గాజువాకలో పల్లా శ్రీనివాస్కి 95,000 భారీ మెజార్టీ అంట.
మరే అది భయంకర భారీ మెజార్టీ లేదు కూడా అందరికీ
మీ మీద గంటా శ్రీనివాస్ 40, అంతా 90,000 రా. అది ఎట్ట వస్తున్నాయో, ఆ ఓట్లు ఎట్టొచ్చాయో, ఆ మెజార్టీ లేటు.
అంతే.
పంచకర్ల పెందుర్తి నుంచి రమేష్కి 81,000,
అవును,
నారాయణకి 72,000,
నీకు చెప్తే అర్థం కాలారా నారాయణ. ఇది మొత్తము వాళ్ళు చేసిన యాంటీ, ఇది చేసిన యాంటీ ఫలము నేరుగా అట్టే తిరిగింది ఇట్లా అర్థమైందా?
తణుకు రాధాకృష్ణ 72, నానాజీకి 72,000,
అది అంతే.
శ్రీనివాస్ రాజమండ్రి అర్బన్ వాడు శ్రీనివాస్కి 71,000, ఎవరు భరత్ మీద.
నువ్వు నాకేం చేసావు?
పిఠాపురం పవన్కి 70,000.
మరి.